హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో నేను పాలక్ పరాటా ఇలా పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా easy process and healthy process కూడా. సో వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా నేను ఎండిన మిరపకాయలని ఇలా దంచి పెట్టుకున్నాను. మీకు ఇలా దంచడం ఇష్టం లేకపోతే మీరు చిల్లీ ఫ్లేక్స్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు రోల్లో నేను వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను అనమాట. సో ఇది దంచడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలి అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. సో ఇలా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండిలో పాలకూర ఉంటుంది కదా, ఒక కట్ట వరకు, పెద్ద కట్ట వరకు పాలకూర తీసుకుంటున్నాను. ఇది పాలక్ పరాటా కాబట్టి పాలకూర కొంచెం ఎక్కువగా తీసుకోండి. దీనివల్ల మనకు కాల్షియం అన్నీ వస్తాయి కదా. సో అండ్ హెల్దీ కూడా, పిల్లలకి కూడా మీరు ఇష్టంగా పెట్టొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఏ సందేహం లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు అనమాట. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను. ఇందాక మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసుకున్నాను. అండ్ ఎండిన మిర్చిని ఇలా దంచుకున్నాను కదా, అది కూడా వేసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇంకా వాము ఉంటుంది కదా, ఓమా అంటారు, వాము అంటారు, అది కొంచెం చేతులతో ఇలా నలిపారనుకోండి, దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అనేవి బయటకు వస్తాయి. ఇలా నలిపి దీంట్లో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ కొత్తిమీరను సన్నగా తరిగి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేట్టుగా ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి నేను నెయ్యి వేస్తున్నాను. దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మొత్తం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఒకేసారి మీరు వాటర్ని యాడ్ చేశారనుకోండి, మొత్తం లూజ్ అయిపోతుంది, చపాతీలకు అస్సలు పనికిరాదనమాట. సో వాటర్ని చూసుకుంటూ వేసుకోండి. నేను గీ యాడ్ చేశానని చెప్పాను కదా, సో మీరు దగ్గర గీ లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేత్తో వీడియోలో చూపించినట్టుగా అంటే చక్కగా అంతా కలిసిపోతుంది. ఇలా కలిసిపోయిన తర్వాత దీంట్లో మొత్తం కలుపుకుంటారు కదా, దానిపైన కొంచెం నెయ్యి కానీ గీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా పక్కన వదిలేసేయండి. 15 మినిట్స్ అయినా పర్లేదు. తర్వాత మూత తీసి 15 మినిట్స్ తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి ఇలా అనుకోండి, చక్కగా కలిసిపోతుంది అండ్ సాఫ్ట్గా కూడా అవుతుంది. ఇప్పుడు మనకు పీట ఉంటుంది కదా, చపాతీలు చేసే పీట, ఆ పీట పైన కొంచెం గోధుమ పిండి వేసుకొని వీటిని ఈ బ్యాటర్ని అంతా కొంచెం ముద్దల్లాగా చేసుకొని మనం చపాతీ ఎలానైతే రోల్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలన్నమాట. ముందు ఒక ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మీరు నెయ్యి యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది, లేదు అనుకుంటే నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. చల్లుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకుంటూ మళ్ళీ చపాతీ కర్రతోటి ఇలా రోల్ చేసుకున్నారనుకోండి, మనకు పరాటాలు అనేవి ఈజీగా వస్తాయి.
ఒకవేళ ఇలా ఇష్టం లేని వాళ్ళు రోల్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. అది మరొక వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నాను. సో ఇలా మనకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని చేసుకోవచ్చు. మీరు రౌండ్గా కావాలి అనుకుంటే ఏదైనా రౌండ్ షేప్లో ఉండే మూతను ఇలా ప్రెస్ చేసి ఎక్స్ట్రాస్ తీసుకొని మళ్ళీ ఒకసారి చపాతీ కర్రతో ఇలా అనుకున్నారనుకోండి రౌండ్గా వస్తుంది. సో ఒకసారి ఇలా మంచిగా చేసుకొని మీరు ఎన్ని చపాతీలు కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. నేను ఇంకొన్ని కూడా చూపిస్తున్నాను. నెయ్యి ఇదే సేమ్ అన్నింటికి సేమ్ ప్యాటర్న్ అనమాట. నెయ్యి కానీ గీ కానీ అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకొని మళ్ళీ సేమ్ ఇలాగే చేసి ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా అన్నింటినీ చేసుకొని పక్కన అయితే పెట్టుకోవద్దు. ముందే నేను ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ని హీట్ చేసి పెట్టుకున్నాను. అది చాలా వేడిగా ఉండాలి, అప్పుడే మనకు ఇవి చాలా బాగా పొంగుతాయి అండ్ చాలా బాగా వేగుతాయి అన్నమాట. సో ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పరాటాని ఇందులో వేసుకోవాలి. దీనిపైన ఒక సైడ్ ఇలా కలర్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో పైన చేంజ్ అయిన వెంటనే తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవచ్చు. నెయ్యి వాడుకునే వాళ్ళు నెయ్యి వాడుకోండి, నూనె వాడుకునే వాళ్ళు నూనె వాడుకోండి. ఇలా వేయగానే చక్కగా పొంగుతుందన్నమాట. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు కాల్చుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లో పెడితే గట్టిగా అవుతాయి అండ్ అప్పడాల్లాగా అవుతాయి అన్నమాట. మీరు ఈ పరాటాని పల్చగా ఒత్తుకోవద్దండి. పల్చగా ఒత్తుకుంటే అప్పడాల్లాగా అవుతాయి. అలా అని దొడ్డుగా ఒత్తుకున్నారనుకోండి లోపల సరిగ్గా కాలదు. అందుకని మీడియం సైజులో ఇది కొంచెం అంటే లైట్గా నార్మల్ చపాతీ కంటే కొంచెం మందంగానే ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనం ఆకుకూరలు అన్నీ వేసాం కాబట్టి కొంచెం మందంగానే వస్తుందన్నమాట. మనకు పైన ఎప్పుడైతే రెడ్డిష్లో వస్తుందో ఆ స్టేజ్ వరకు కాల్చుకోండి. అంతేనండి, సింపుల్గా ఇలా ఎన్ని అంటే అన్ని పరాటాలు కాల్చుకోవచ్చు. నేను మిగిలినవి కూడా కాల్చి చూపిస్తున్నాను. ఇది మనము నైట్ డిన్నర్లో తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు. చాలా హెల్దీ రెసిపీ. అందుకనే నేను నెయ్యితోనే చేస్తున్నాను ఇది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇందులో వాడిన నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసిందే, మా అత్తమ్మ ప్రిపేర్ చేశారు. సో ఇంట్లో ప్రిపేర్ చేసింది కాబట్టి నేను పిల్లలకి కొంచెం హెల్దీ అని చెప్పేసి కొంచెం ఎక్కువనే వాడుతున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోవచ్చు. నూనె కూడా వద్దు మేము డైటింగ్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు నూనె లేకుండా కూడా కాల్చుకోవచ్చు. కానీ నూనె కానీ నెయ్యి కానీ వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి చేసుకునే వాళ్ళైతే నూనె కానీ నెయ్యి కానీ వేసి చేసుకోండి. రోజు చేసుకుంటాము లేదు వీక్లీ 2-3 టైమ్స్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే నెయ్యిని కానీ నూనెని కానీ అవాయిడ్ చేయడమే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనకు పిండి కలిపే విధానం ఇంకా పెంచు కొంచెం హీట్ అవుతుంది కదా, ఆ రెండింటిపైనే ఈ పరాటాలు అనేవి ఆధారపడి ఉంటుంది. పెంచు కాలకుండా మనము చపాతీని వేసామనుకోండి అస్సలు పరాటా కాలదనమాట. అలా అని పిండి సరిగ్గా కలపకపోయినా కూడా అస్సలు రావన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, ఇలా చూపిస్తాను చూడండి, ఎంత పొరలు పొరలుగా లేయర్స్ ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారు కదా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్. పరాటాలకి మన ఇంట్లో ఉన్న ఆవకాయ కానీ ఏదైనా కర్రీ కానీ చాలా బాగుంటుందని నా బెస్ట్ ఒపీనియన్ ఏంటి అంటే నాకు బాగా ఇష్టమైంది ఆవకాయతో తింటే బాగా ఇష్టం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.